శారీ బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా 1 ఇంచెస్ గోల్డ్ జరీ బార్డర్ అనేది వస్తుంది. మిడిల్ అంతా ఇలా బార్డర్స్ టైప్ లో వస్తుంది. ప్యూర్ నెట్ కోట, లైట్ వెయిట్ వస్తుంది అండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా అంతా బార్డర్స్ వస్తుంది. పైన అయితే ఇంకా బార్డర్ లేదండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి బార్డర్స్ టైప్ లో మనకి డిజైన్ ఉంది. డిఫరెంట్ డిజైన్ అండి. ఇప్పుడు కామన్ గా అన్నట్లు కాకుండా డిఫరెంట్ గా ఉండాలని ఇలా డిజైన్ చేయించాము. కింద కూడా 1 ఇంచెస్ గోల్డ్ జరీ బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు, శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా సన్నగా డాట్స్ టైప్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. వైట్ మీద బ్లూ షేడ్ లో బార్డర్ ఉంది కదా, అలానే మనకి డాట్స్ టైప్ లో మనకి వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 800 rupees free shipping. Pure net Kota అండి, నార్మల్ కోటా కాదనమాట. లైట్ వెయిట్ లో అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్ మొత్తం ఈ మోడల్ వచ్చేసి మనకి బార్డ్స్ టైప్ డిజైన్ అనేది వస్తుంది. డిఫరెంట్ వస్తుంది అనమాట. డిజైన్స్ అనేది చేంజ్ అవుతాయి. ఇందాక బ్లూ షేడ్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి పింక్ షేడ్ లో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఈ డిజైన్ కూడా చేంజ్ అయిందండి. ఈ బోర్డ్స్ అనేది డిఫరెంట్ గా ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. దీనికి కూడా 1 ఇంచెస్ గోల్డ్ జరీ బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి మంచి పింక్ షేడ్ లో. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ బ్లూ షేడ్ లోనే ఇంకొక డిజైన్ అండి. శారీ ఆల్ ఓవర్ గా డబల్ బోర్డ్స్ టైప్ లో ఉందండి డిజైన్ అనేది. 1 ఇంచెస్ గోల్డ్ జరీ బార్డర్, కింద బార్డర్ బ్లూ బార్డర్ వచ్చింది దీనికి. పళ్ళు, బ్లౌజ్ అయితే అన్నిటికి సేమ్ అండి. ఇలా వైట్ మీద డాట్స్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సేమ్ దాంట్లోనే పింక్ లో ఇంకొక డిజైన్. పింక్ లో అండి.
శారీ ఆల్ ఓవర్గా, కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. చూసాం కదా, సేమ్ డిజైన్ లో ఇది బార్డర్, పెద్ద బార్డర్ అండి. ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో బార్డర్ పెద్దది. శారీ ఆల్ ఓవర్గా ఇది వచ్చేసి మనకి 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీ బార్డర్. పళ్ళు, దానికి బ్లౌజ్. దీంట్లో ఇప్పుడు వితౌట్ బార్డర్ లో చూపిస్తాను నేను మీకు. వితౌట్ బార్డర్ అండి, ప్రింట్ వస్తుంది వితౌట్ బార్డర్, కలర్ కాంబినేషన్స్ వస్తాయి అన్నమాట. ఇందాకైతే ఓన్లీ వైట్ లో చూపించాను. నెట్ కోటాలో ఇది ఒక కలర్, ఇది ఇప్పుడు డిజైన్స్ అన్నమాట. ఆల్ ఓవర్ టైప్ లో మనకి డిజైన్స్ అనేది వస్తుంది. Light grey colour combination, sari all over గా, కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి blouse. Sari colour combination same ఇందా శారీలానే డాట్స్ లో మనకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్. శారీ అయితే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, హెవీ క్వాలిటీలో ఉంది. శారీ ఆల్ ఓవర్గా, కింద బోర్డర్, శారీకి పళ్ళు, sari colour combination plain blouse. Sari white మీద శారీ ఆల్ ఓవర్గా, కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. పైన బ్లూతో డిజైన్ అండి.
లైట్ గ్రే పైన బ్లూతో డిజైన్ ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇంకా పై బార్డర్ అయితే ఏమీ లేదు. కింద బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, దానికి blouse. Sari next sari net Kota next sari వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. పైన ఇలా జిగ్జాగ్ లైన్స్ టైప్ లో నిలువుగా డిజైన్ అనేది వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. శారీ ప్రైస్ వచ్చి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ అండి. వైట్ పైన లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. సేమ్ డిజైన్ వేరే కలర్ కాంబినేషన్ లో కూడా ఉంది. శారీకి కింద బార్డర్ క్లాస్ గా ఉన్నాయండి డిజైన్స్ కూడా మనకి. పళ్ళు, దానికి blouse dark grey colour combination. ఈ డిజైన్ కూడా వేరే కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి ప్యూర్ నెట్ కోట అండి. ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.